తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణం మరియు ఇన్ఫర్మేషన్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రముఖ పుణ్యక్షేత్రం బాసర శ్రీ సరస్వతీదేవి అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. బాసర అమ్మవారి దేవాలయాన్ని భద్రాద్రి శ్రీ రామాలయాన్ని ఎలా అయితే అభివృద్ధి చేస్తున్నామో ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే నలభై రెండు కోట్ల రూపాయలు ఆలయానికి మంజూరు చేశారో ఆ నలభై రెండు కోట్ల రూపాయలను తిరిగి తెప్పించి పనులు ప్రారంభిస్తామని, ఇంకా అదనంగా నిధులు మంజూరు చేపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జి విఠల్ రెడ్డి, బాసర ఆలయం ఈవో పిఎస్సిఎస్ అధ్యక్షులు వెంకటేష్, కిరగుల్ మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, జ్ఞాని పటేల్, మాజీ సర్పంచ్ రమేష్, మల్లన్న, మల్కన్న, సంజీవ్ దేశాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం దేవీం వాచమజయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే స్థానో మంద్రే సమో జందుహానో
ధేనుర్వాగస్మానుపదుష్కృతైతు.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాది స్మరణం మా కేశవాయ మహానారాయణ మా మాధవాయ మా గోవిందాయ మా విష్ణువాయ మా మధుసూదనాయ మా త్రివిక్రమాయ మా వామనాయ మా శ్రీధరాయ.